అందరికీ నమస్కారం. నా పేరు నందకిషోర్, ప్రెసిడెంట్, లయన్స్ క్లబ్ వనస్థలిపురం. జేసీఐ హైదరాబాద్ ఫీనిక్స్ మరియు యువ కాలేజెస్ భాస్కర్ గారు, లోటస్ ల్యాబ్ స్కూల్స్ శ్రీనివాసరెడ్డి గారు, మా లయన్స్ క్లబ్ సభ్యులు, జేసీఐ సభ్యులు, ఇంపాక్ట్లు, ట్రైనర్స్ ఎంతోమంది కలిసి ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టాము. అదే మనకి స్వాతంత్ర వారోత్సవాల సందర్భంగా రెండు వేల ఐదు వందల అడుగుల జాతీయ జెండా, అంత పెద్ద జెండాని ఒక పదిహేను వందల మంది స్టూడెంట్స్, ఒక పదిహేను వందల మంది ట్రైనర్స్, సైకాలజిస్టులు, యోగాలు ట్రైనర్స్, వీళ్ళందరూ కలిసి, ఎందుకంటే సెవెంటీ నైన్ ఇయర్స్ అయింది మనకి ఫ్రీడమ్ వచ్చి, అందుకని సెవెంటీ నైన్ మినిట్స్ ర్యాలీ చేసాము. Seventy nine Indian real heroes వాళ్ళ వేషధారణ వేసుకుని, seventy nine N C C candidates, seventy nine age groups, seventy nine trainers, seventy nine సైకాలజిస్టుల ఒక పదిహేను వర్టికల్స్ కింద ఎంతోమంది, కొన్ని వేల మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ దయానంద్ గారు, కార్పొరేటర్లు, లోకల్ లీడర్సు, మన నర్సింగ్ కాలేజెస్, మన వనస్థలిపురం కాలనీ వాసులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేశాము. మా మెసేజ్ ఒకటే ఒకటి, మనము మన వందల కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని వందల భాషలున్నా కూడా మనమందరం ఇండియన్స్. మేమందరం కలిసే ఉన్నాము, కలిసికట్టుగానే ఉంటాము. దేశభక్తిని పెంపొందించాలి, ఇండియా యొక్క పిల్లలకి దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో యూనిటీకి సింబల్గా ఈ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. ప్రత్యేకించి మీడియా వారికి స్పెషల్ thanks. నమస్తే.